మిత్రులారా, అందరికీ నమస్కారం. మనం ఈరోజు వాటర్ సంపు గురించి తెలుసుకుందాం. ఇక్కడ చూపించిన విధంగా తూర్పున రోడ్డు ఉన్నప్పుడు మనకు ఉత్తర ఈశాన్యం వైపు సంపేసుకునే అవకాశం ఉంటుంది. అలాగే ఉత్తరం రోడ్డు ఉన్నప్పుడు తూర్పు వైపు సంపు ఏర్పా వాటర్ కుళాయి ఏర్పాటు చేసుకునే అవకాశం ఉంటుంది. ఒకవేళ తూర్పున తక్కువ ఖాళీ స్థలం ఉన్నప్పుడు ఉత్తరం కావచ్చు, ఉత్తరంలో ఖాళీ తక్కువ ఖాళీ స్థలం ఉన్నప్పుడు తూర్పున కావచ్చు. లేక ఉత్తర తూర్పు రెండు ఖాళీ స్థలాలు తక్కువగా ఉన్నప్పుడు, అంటే ఈ నిడివి కనుక ఇక్కడ తక్కువగా ఉన్నప్పుడు ఒకవేళ తూర్పం కొంచెం పెరిగింది ఉందనుకోండి స్థలం, ఒక ఆరేడు ఫీట్ల అట్లా వైశాల్యం ముంగట ఉందనుకోండి, అలాంటప్పుడు ఇవన్నీ పరిస్థితులలో మనం సమ నీటికి సంబంధించి సంపు ఎక్కడ కట్టాలనేది ఒక ఆలోచన పరిస్థితి మనకు వచ్చేస్తుంటుంది. కాబట్టి కొందరు ఈశాన్యములే అని చెప్పినప్పుడు మరికొందరు ఈశాన్యంలో ఉంటే ఈ కోణం వచ్చి పడుతుందని చెప్పడం, ఇలా రకరకాల గృహస్థులు ఇబ్బంది పడే అవకాశాలు చాలా ఉన్నాయి. కాబట్టి ఒకసారి మిత్రులారా సద సరి అయిన అవగాహన చేసుకోండి. ఇప్పుడు ఇక్కడ మనం ఎప్పుడు కానీ ఈ మనం మేము కూడా ఈ కోణాన్ని చూపిస్తున్నాం మీకు. ఈశాన్యం వైపు చక్కగా కోణం పోతున్నది. అయితే ఈ గృహానికి కనుక పైన మూలవాసం ఉన్నట్టుంటే తప్పకుండా ఈ కోణములో వేయకూడదు అనేది శాస్త్ర సమ్మతం. అంటే ఇప్పుడు ప్రస్తుతం అయితే ఎవరు కూడా మూ ఈ కోణం మూలవాసం ఉన్న ఇంట్లో కట్టే వాళ్ళు అయితే ఎవరు లేరు. పైన ఎవరైనా స్లాపే వేసుకుంటారు. ఈ స్లాబ్లో మాత్రం మూలగా ఒక రాడు కూడా పోదు. ఈ ప్రకారంగా మూలవాసం టైపులో ఒక రాడు కూడా పోదు. అది ఏమైనా ఉత్తర దక్షిణ తూర్పు తూర్పు పడమర మాత్రమే ఉంటాయి అవి రాడ్లు. అలాంటప్పుడు ఈ మూలకోణం ఇబ్బంది దీనికి ఏం రాదు. కానీ ఇంకొక విషయం ఏంటంటే శాస్త్ర సమ్మతం ఏంటంటే అతి ఈశాన్యం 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 అంటూ ఈశాన్యం యొక్క ఉచ్చ స్థానంలోకి వెళ్ళటం అంత మంచిది కాదు. అందుకనే ఈ కొలవ ఈ కొలతలను బట్టి, అంటే ఉత్తర దక్షిణం కొలతలను బట్టి కాక లేక తూర్పు పడమర కొలతలను బట్టి కూడా ఈశాన్య వైపు కనీసం అట్లీస్ట్ ఒక ఫీట్ అన్న వదిలిపెట్టి, తూర్పు ఈశాన్యం మూల నుంచి ఒక ఫీట్ అయినా ఉత్తర ఈశాన్యం మూల నుంచి ఒక ఫీట్ అయినా వదిలిపెట్టి ఈ సంపులు కనుక ఏర్పాటు చేసుకుంటే మంచి చేకూరే అవకాశం ఉంది. పూర్తిగా ఈ మూల ఆ గోడ ఇటొచ్చింది, ఈ గోడ అటొచ్చింది, ఆ మూల మీదే సంపు ఏర్పాటు చేయడం అంత మంచి శ్రేయస్కరం కాదు. ఒకవేళ అలా చేస్తే ఆ ఇల్లు నమ్మక ద్రోహానికి ఎక్కువగా మోసపోతుంటుంది. అందుకనే అలాంటి నిర్మాణాలు చేసుకోవడం కంటే మీరు ఈ ప్రకారంగా ఈశాన్యం నుంచి ఆ మూల కోణము నుంచి ఒక ఫీటు రెండు ఫీట్లు అట్లా కొంచెం జరిగి ఇటు వచ్చినా అనుకూలతను బట్టి అటు వచ్చినా పర్వాలేదు. అయితే ఒకవేళ ఈ ఉత్తర ఈశాన్యంలో మూడు ఫీట్ల స్థలమే, ఉత్తరం వైపు మీకు ఈ గృహానికి మూడు ఫీట్ల స్థలమే ఉన్నది, తూర్పు వైపు ఒక పది ఫీట్ల స్థలం ఉన్నది అనుకున్నప్పుడు ఈ ప్రహరీ గోడ దగ్గర మనం ఇట్లా ఒక గీత ఇచ్చినాము.
మీకు ఒక కార్నర్ ఇచ్చినాం ఇక్కడ, ఈ ఇల్లు గోడ నుంచి ప్రహరీ గోడకు ఒక కార్నర్ ఇచ్చినాం. ఈ కార్నర్ నుంచి ఒక తొమ్మిది ఇంచులు ఒక పిల్లర్ ఉంటుంది. ఆ తర్వాత తొమ్మిది ఇంచులు వదిలిపెడితే ఈశాన్యం అవుతుంది. ఆ తర్వాత ఒక మూడు ఫీట్లను వదిలిపెడితే అంటే మూడు తొమ్మిది తొమ్మిది అంటే ఒక ఐదు ఫీట్లు ఇక్కడ నుంచి వదిలిపెట్టి, అంటే ఈ పార్ నుంచి ఈ పార్ నుంచి ఐదు ఫీట్లు ఇట్లా వదిలిపెట్టి దాని పక్కనే సంపేసుకుంటే కూడా ద్వారంలో పడకుంటుంటుంది, మళ్ళీ ఆ తూర్పు భాగంలో వచ్చే పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి మీరు అలా కూడా ప్రయత్నం చేసుకోవచ్చు, ఇలా ప్రయత్నం చేసుకోవచ్చు. పూర్తి ఈశాన్యంలో మాత్రము ఎట్టకేలకు నిర్మించకపోవడం, వాటర్ సంపు నిర్మించకపోవడం చాలా మంచిది. కాబట్టి మిత్రులారా, దీన్ని గమనించి మీరు కూడా మీ మనసుతోటి కొంచెమన్నా ఆలోచించి పూర్తిగా మూల అనేది డౌన్ కాకుండా కొంచెం ఇటు సైడ్ అయినా కొంచెం అటు సైడ్ అయినా, ఒక ఫీట్ ఇటైనా ఒక ఫీట్ అటైనా, ఎందుకంటే మీకు ఈ గీ ఇప్పుడు ఈ గీత అయితే కరెక్ట్ కాదు, ఇది మూలవాసం లేదు, ఈ గీత మీకు అవసరం లేదు. కాకపోతే మీకు అర్థం కావడానికి చూపించడం జరిగింది. అయితే ఈ గీతనైతే మీకు అర్థమవుతుంది కాబట్టి దీన్ని దాటకుండా దీనికి తగలకుండా అది పక్కన నిర్మాణం చేసుకుంటే, ఈ వాటర్ సంప్ ఏర్పాటు చేసుకుంటే మీకు చాలా మంచి జరిగే అవకాశం ఉంది. అయితే దీన్ని రింగులు వేసేటప్పుడు కూడా దీని కడప కంటే ఎత్తు ఉండొద్దు, లేకపోతే దీనికంటే ఎత్తు ఉండొద్దు అలా ఆలోచిస్తున్నారు. ఈ రింగులు రౌండ్ వేసుకున్నప్పుడు మనం కొంచెం రౌండ్ వేసుకుంటాం కాబట్టి అవి కొంచెం ఎత్తు వచ్చినా అసలు వాటి వల్ల అంత ఇబ్బంది ఉండేది ఏమి లేదు. కాబట్టి దయచేసి మిత్రులారా, సదవగాహన చేసుకొని శాస్త్రాన్ని అనుసరించే విధానం ఏదైతే ఉందో దాన్ని పట్టుకొని కనుక మీరు ముందుకెళ్తే మీకు ఖచ్చితంగా ఆ ఇల్లు ఆ సౌభాగ్యాలను అందించే గృహంగా మారుతుంది. కాబట్టి ఆలోచించి ఇలా చేసుకోవడం మంచిదని నా అభిప్రాయం. జై బాబా, జై జై బాబా, జై హో బాబా. హజరత్ సయ్యద్ యాకుష్ అలీ బాబా దర్గా షరీఫ్ బండనాగారం. నేను మీ అన్వర్ బాషా. మళ్ళీ వీడియోలో కలుద్దాం. అందరి వరకు సెలవు.